Young tiger NTR, top director Koratala Siva కాంబినేషన్లో వస్తున్న దేవర చిత్రంపై భారీ అంచనాలు పెరిగిపోయాయి. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ అభిమానుల్లో మరింతగా అంచనాలు పెంచాయి. అంతేకాకుండా బిజినెస్ వర్గాల్లో కూడా భారీ చర్చ జరుగుతోంది. ట్రైలర్కు ఎలాంటి నెగిటివ్ టాక్ ఎక్కువగా లేకపోవడం వల్ల కొంత ట్రేడ్ వర్గాల్లో పాజిటివ్ అంశంగా మారింది. అయితే ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లపై నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్, కొసరాజు హరికృష్ణ కలిసి నిర్మిస్తున్న చిత్రం భారీ బడ్జెట్తో రూపొందించారు.
ఇక ఈ
ఈ సినిమా సుమారుగా 160 కోట్ల రూపాయలతో నిర్మించినట్టు సమాచారం. ఇక ప్రమోషనల్ ఖర్చుతో కలిపి ఈ మూవీ 165 కోట్ల బడ్జెట్ అయిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. భారీగా డిమాండ్ ఏర్పడింది. ఈ హక్కులను విజించుకోవడానికి డిస్ట్రిబ్యూటర్లు భారీగా పోటీ పడ్డారని ఫిలిం నగర్లో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. ఇక దేవర ప్రీ రిలీజ్ బిజినెస్ కు భారీగా స్పందన లభిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఓవర్సీస్ రైట్స్ ఫ్యాన్సీ రేట్లకు అమ్ముడుబోయారన్నదే ఇండస్ట్రీ టాక్. ఇక తెలుగు రాష్ట్రాల థియేటర్ రైట్స్ విషయంలో ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా థియేట్రికల్ హక్కులను సుమారుగా 95 కోట్ల రూపాయలు మేర చేసింది. నైజాం హక్కులను సుమారుగా 42 కోట్ల రూపాయలు, ఆంధ్ర సీడెడ్ కలిపి 53 కోట్ల రూపాయలు మేర చేసింది. మొత్తంగా 95 కోట్ల మేర బిజినెస్ జరిగింది. ఆర్ఆర్ఆర్ తర్వాత 6 ఏళ్ల అనంతరం ఎన్టీఆర్ మూవీ రిలీజ్ అవ్వడంతో ఇలాంటి డిమాండ్ కనిపించింది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే.